Hi viewers, hello, welcome to our channel Dhanas Vlogs Telugu two and subscribe my channel, like, share, don't forget comment. Repe sanivaram. రేపు శనివారం రోజున ఒకే ఒక్క thamalapakutho ఈ పరిహారం చెయ్యండి. వద్దన్నా సరే ధనం దోసుకు వస్తుంది. అయితే రేపు శనివారం రోజున thamalapakutho ఏ పరిహారం చేయటం వల్ల మన దరిద్రం తొలగిపోయి ధనం దోసుకు వస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. తమలపాకు అనేది చాలా పవిత్రమైనటువంటిది. సాక్షాత్తు లక్ష్మీదేవి. ఓం శ్రీ సాయి వారాహీదేవి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ పవన్ నంబూదరి. ప్రియమైన వారు మీకు దూరంగా ఉంటే, స్త్రీ పురుషుల ప్రేమ, ప్రేమించి మోసపోవటం, భార్యాభర్తల సమస్యలు, చేతబడి, క్షుద్ర పూజలు, వాటి నుంచి నివారణ, శత్రునాశనం, మీకు ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. Any problems hundred percent solution within twenty four hours. ఎటువంటి సమస్యలైనా ఫోన్ ద్వారా పరిష్కరించగలరు. వెంటనే సంప్రదించండి. మొబైల్ నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. యొక్క స్వరూపమైనటువంటిది. thamalapakutho చేసే పరిహారాలు తప్పకుండా మంచి ఫలితాన్ని ఇస్తాయి. ఇక రేపు శనివారం రోజున కేవలం thamalapakutho ఇలా చేస్తే, శనివారం రోజున చేసే పరిహారాలు పూజలు వెంకటేశ్వర స్వామి వారికి చాలా ఇష్టం. కనుక శనివారం రోజున వెంకటేశ్వర స్వామి వారికి అతి ప్రీతికరమైనటువంటి రోజున ఒకే ఒక్క thamalapakutho ఇలా చేస్తే కటిక దరిద్రుడు కూడా ధనవంతులుగా మారుతారు అని శాస్త్రం చెబుతుంది. అప్పుల సమస్యలు ఎలా ఉన్నా అంటే ఎన్ని రకాల అప్పుల సమస్యలు ఉన్నా ఇక అంటే అంతేకాకుండా మన జీవితంలో మనం ఏదైనా సాధించాలి అనుకుంటే సాధించలేకపోతూ ఉంటాము. అలానే ఆరోగ్యం సహకరించదు. అలా ఆరోగ్యం సహకరించకపోవటం, అలానే మనం ఎవరికైనా appu ఇస్తే ఆ appu తిరిగి రాకపోవటం, ఇలా ఇక అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. కుటుంబంలో ఉండే అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. అంతేకాదు మనం జీవితంలో అనేక రకాల సమస్యలతో బాధపడతాము. ముఖ్యంగా ఈ రోజుల్లో చాలామంది ఎదుర్కొనే సమస్య ఏదైనా ఉంది అంటే అది డబ్బు సమస్య అని చెప్పుకోవచ్చు. డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు అధికంగా ఉంటాయి. డబ్బు సమస్య అంటే చాలా పెద్ద సమస్య అని చెప్పుకోవచ్చు. ఇలా డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు అంటే ఇలా మన జీవితంలో ఉండే అనేక రకాల సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. కుటుంబంలో ఎప్పుడూ కూడా సంతోషం అనేది ఉంటుంది. సంతోషకరమైనటువంటి వార్త అనేది వింటూ వింటూ ఉండాలి అని ప్రతి ఒక్కరం అనుకుంటూ ఉంటాము. ఇలా మన చుట్టూ ఉండేటటువంటి ఒక నెగిటివ్ శక్తి అనేది ఇలా మనం ప్రతిసారి కూడా ఇక శనివారం రోజున thamalapakutho చేసే ఈ పరిహారం వల్ల ఖచ్చితంగా కష్టాలు తొలగిపోతాయి. శనివారం అంటే శని భగవానునికి చాలా ఇష్టం. అలానే చెప్పుకోలేని సమస్యలు, కష్టాలతో బాధపడుతున్నటువంటి వ్యక్తులు కూడా శనివారం రోజున నవగ్రహాలకి పూజలు చేయాలి, నవగ్రహాలని పూజించాలి. ఇలా నవగ్రహాలకి పూజలు చేయటం, నవగ్రహాలని పూజించటం చేయటం వల్ల మన సంపద అనేది రెట్టింపు అవుతుంది. మన జీవితంలో కష్టాలు తొలగిపోతాయి. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు, దరిద్రాలు కూడా తొలగిపోతాయి. అంతేకాదు ఆర్థిక సమస్యలు, ఆర్థిక కష్టాలు అన్నీ తొలగిపోతాయి. కుటుంబంలో సంతోషం నెలకొంటుంది. ఆర్థికంగా మనం ఎలాంటి సమస్యల్లో ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మనం జీవితంలో చాలా సంతోషంగా ఉండాలి అన్నా, మన జీవితంలో అనుకున్న పనులు సాధించాలి అన్నా ఖచ్చితంగా మర్చిపోకుండా రేపు శనివారం రోజున thamalapakutho ఇలా చేయండి. ఇక తమలపాకు అనేది ముగ్గురు దేవతల కలయిక. లక్ష్మీదేవి, సరస్వతీదేవి, పార్వతీదేవి ఈ ముగ్గురి కలయికే తమలపాకు. ముగ్గురు దేవతల ముగ్గురు దేవతల ముగ్గురు దేవతల యొక్క కలయిక తమలపాకు. చాలా మంచి అంటే పవి ఇక thamalapakutho చేసే పరిహారాలు ఖచ్చితంగా మంచి ఫలితాన్ని ఇస్తాయి. thamalapakutho మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేయండి. ఖచ్చితంగా దరిద్ర బాధలు తొలగిపోతాయి. దరిద్రమైనటువంటి ఘోరమైనటువంటి బాధలు సైతం తొలగిపోతాయి. అప్పులు, ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. కుటుంబంలో సంతోషంగా ఉండాలి అన్నా, అలానే ఇంకా ఎలాంటి మంచి పనులు జరగాలి అన్నా, మనకు ఆర్థిక సమస్యలు లేకుండా ఉండాలి అన్నా ఖచ్చితంగా రేపు శనివారం రోజున thamalapakutho ఈ పరిహారం చేయండి. తమలపాకు అత్యంత శక్తివంతమైనది. తమలపాకు అత్యంత పవిత్రమైనటువంటిది. thamalapakutho చేసే ప్రతి పరిహారం కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. అయితే ఇక రేపు శనివారం రోజున thamalapakutho ఇలా చేసి చూడండి, ఖచ్చితంగా కష్టాలు తొలగిపోతాయి. అయితే శనివారం రోజున ఆంజనేయ స్వామివారికి తమలపాకుల మాలను సమర్పిస్తూ ఉంటాము. అలానే గణపతిని కూడా మొట్టమొదటిసారిగా పూజించినప్పుడు మనం గణపతిని తమలపాకులో పెట్టి పూజిస్తూ ఉంటాము. ఇలా తమలపాకుకి శాస్త్రాల ప్రకారం చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. తమలపాకు అనేది చాలా శక్తివంతమైనటువంటిది. తమలపాకు అత్యంత పవిత్రమైనటువంటిది. thamalapakutho చేసే పరిహారాలు మంచి ఫలితాన్ని ఇస్తాయి. thamalapakutho ఏ పరిహారం చేసినా సరే మంచి ఫలితం అనేది ఉంటుంది. అయితే మరి రేపు శనివారం రోజున thamalapakutho ఏ పరిహారం చేయటం వల్ల అప్పులు, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయో ఇప్పుడు తెలుసుకుందాం. తమలపాకు అంటే వెంకటేశ్వర స్వామివారికి కూడా చాలా ఇష్టం. ఇక శనివారం రోజున thamalapakutho మనం ఏ పరిహారం చేసినా కష్టాలు తొలగిపోతాయి. అప్పులు, ఆర్థిక సమస్యలు, ఎవరితో చెప్పుకోలేని బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. జీవితంలో మనం పై స్థాయిలో ఉండాలి అన్నా, మనం ఏదైనా సాధించాలి అన్నా తప్పకుండా శనివారం రోజున thamalapakutho ఇలా చేయాలి. ఇక శనివారం రోజున తమలపాకుని ఈశాన్యం దిక్కున కానీ లేదా వెంకటేశ్వర స్వామి పటం ముందు కానీ పెట్టాలి. ముఖ్యంగా శనివారం రోజున తులసీమాలను వెంకటేశ్వర స్వామి వారికి సమర్పించాలి. ఇక శనివారం రోజున తమలపాకుని తీసుకొని ఈశాన్యం దిక్కున తమలపాకు పైన దీపాన్ని వెలిగించాలి. అలానే శనివారం రోజున ఒక తమలపాకుని తీసుకొని ఆ తమలపాకుని శుభ్రంగా కడిగి తమలపాకు పైన గంధంతో స్వస్తి గుర్తును వేసి తరువాత ఆ తమలపాకుని వెంకటేశ్వర స్వామివారి పటం ముందు పెట్టాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా కటిక దరిద్రుడు కూడా ధనవంతులుగా మారుతారు. ఇక మనం జీవితంలో ఎదగటానికి కూడా ఆ దైవానుగ్రహం తప్పకుండా ఉండాలి. అయితే ఇలా తమలపాకుతో ఇలాంటి పరిహారం చేయటం వల్ల ఖచ్చితంగా మనం జీవితంలో పై స్థాయిలో ఉంటాము, ఇంకా పైకి ఎదుగుతూనే ఉంటాము, కష్టాలు తొలగిపోతాయి. తమలపాకుని తీసుకుని గంధంతో స్వస్తి గుర్తును వేసి ఆ తమలపాకు పైన ఒక పిండి దీపాన్ని పెట్టాలి. పిండి దీపం అంటే వెంకటేశ్వర స్వామి వారికి చాలా ఇష్టం. అంటే ఒక అంటే బియ్యం పిండిని కానీ లేదా మనం అంటే పిండి ప్రమిద దేంతోనైనా చేయొచ్చు. బియ్యం పిండి వాడొచ్చు, లేదా మనం గోధుమ పిండిని వాడొచ్చు. ఇలా ఏదైనా ఒక పిండిని వాడి అందులో కొంచెం బెల్లం తురుము, కొన్ని పాలను పోసి ఆ పిండిని ప్రమిదలాగా తయారు చేసి ఆ ప్రమిదకి మనం అంటే మూడు నామాలను పెట్టాలి. కుంకుమతో మూడు నామాలను పెట్టి తర్వాత అందులో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనెను కానీ పోసి దీపం వెలిగించి అందులో ఒక యాలక్కాయను వేస్తే సరిపోతుంది. ఇక ఖచ్చితంగా మనకు ఉండే సమస్యలు తొలగిపోతాయి. అలా దీపాన్ని వెలిగించి మన మనస్సులో ఉండే కోరికను చెప్పుకోవాలి. ఇక అలా మనం దీపాన్ని వెలిగించి మన మనస్సులో ఉండే కోరికను చెప్పుకొని స్వామివారికి ఏదైనా తీపి నైవేద్యాన్ని పెట్టాలి. ఇలా చేస్తే రేపు శనివారం రోజున ఖచ్చితంగా కష్టాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. తెలుసుకున్నారు కదా రేపు ఎంతో పవిత్రమైనటువంటి శనివారం రోజున తమలపాకుతో ఏం చేయాలి అని. పిండి దీపం అనేది చాలా పవిత్రమైనటువంటిది. అనునిత్యం కూడా ఇంట్లో దీపం వెలిగిస్తే మంచిది. కానీ మనం నిత్యం దీపం వెలిగించలేకపోయినా ప్రతి శనివారమైనా ఖచ్చితంగా తమలపాకు పైన పిండి దీపాన్ని వెలిగించడానికి ప్రయత్నించాలి. ఇలా చేస్తే తప్పకుండా మన సమస్యలు తొలగిపోతాయి, అదృష్టం కలిసి వస్తుంది, ఆర్థికంగా మనం కుదుట పడతామని చెప్పుకోవచ్చు. తెలుసుకున్నారు కదా రేపు శనివారం రోజున తమలపాకుతో ఎలా చేయాలి, ఎలాంటి పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.